Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక ఆనంది తన అత్తయ్య సునందానైతే పోలీసులకు అప్పగించబోతుంది. మరి ఇక సునందాను ఎందుకు ఇక ఆనంది అలా పోలీసులకు అప్పజెప్పబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది ఇలా సునంద ఇద్దరు కార్లో వస్తూ ఉండగా ఇక కారుకు ఒక అమ్మాయి వచ్చి ఇలా ఢీకొంటుంది కదా. అప్పుడే ఇక అది చూసిన సునంద అయితే ఆ అమ్మాయికి ఖచ్చితంగా ప్రాణం పోయింది, ఎందుకంటే చెవులో నుండి ముక్కులో నుండి బ్లడ్ వస్తుంది అని ఇక సునంద అయితే పద ఆనంది, ఇక్కడ నుండి మనం త్వరగా తప్పించుకుందాం అని ఇక తన కోడలు ఆనందిని అంటూ ఉంటుంది కదా సునంద. కానీ అప్పుడే ఆనంది అయితే లేదత్తయ్య, ఇక ఒక మనిషి అలా మన కారుకు ఢీకొని ఇలా కింద పడిపోయింది, అలా వదిలేసి మనం ఎలా వెళ్ళిపోతాము, ఆ అమ్మాయిని కాపాడుకునే బాధ్యత మనది, ఇక మనం ఇలా కారుతో ఢీకొనడమే తప్పు, అది కాదని ఇలా ఢీకొని మళ్ళీ ఇక మనకి ఏమీ తెలియనట్టు అలా వెళ్ళిపోవడం ఏంటత్తయ్య, ఇక ఈ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలత్తయ్య, రా అత్తయ్య అని ఇక దగ్గరికి వెళ్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద అయితే లేదు ఆనంది, నీకు ఒకసారి చెప్తే వినవా, ఇక ఇదంతా ఇక పెద్ద కేసు అవుతుంది, ఇప్పుడు ఇక మనమే ఇలా చేశామని తెలిస్తే మన ఇద్దరిని ఇక పోలీసులు అరెస్టు చేస్తారు, పద ఇక నుండి త్వరగా తప్పించుకుందాం అని ఇక సునంద అయితే చాలా హడావిడిగా అంటూ ఉంటుంది. కానీ ఆనంది అయితే ఒక మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా మనం ఇలా వదిలేసి వెళ్ళకూడదత్తయ్య అని ఇక ఆనంది మాత్రం ఇక నేను రాను, నువ్వు వెళ్ళిపో అని ఇక సునందాను గట్టిగా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే ఇక నేను ఎలాగైనా తప్పించుకోవాలి అని ఇక కార్ కార్లో వెంటనే ఇక సునంద అయితే వెళ్ళిపోతుంది. కానీ ఆనంది అయితే పాపం ఎవరో ఈ అమ్మాయి పెళ్ళి ఇష్టం లేనట్టుంది, అందుకే ఇలా పారిపోయి వస్తుంది, ఇక చూసుకోకుండా ఇలా మేమే ఇలా కార్తో ఈ అమ్మాయిని ఇలా యాక్సిడెంట్ చేశాము అని ఇక చాలా బాధపడుతూ ఆనంది అయితే వెంటనే ఇక అంబులెన్స్కి కాల్ చేసి ఆ అమ్మాయిని అయితే హాస్పిటల్లో అడ్మిట్ చేస్తుంది. ఇక ఇలా ప్రమాదం జరిగింది రోడ్డు మీద అని తెలుసుకున్న పోలీసులైతే ఇక ఈ అమ్మాయి కోసం ఎంక్వైరీ చేస్తూ ఉండగా ఇక ఇలా ఆనంది హాస్పిటల్లోకి తీసుకెళ్ళిందని తెలుసుకుంటారు. ఇక హాస్పిటల్లోకి వచ్చి పోలీసులైతే ఏంటి ఈ అమ్మాయిని యాక్సిడెంట్ చేసింది మీరేనా అని ఇక అంటూ ఉంటాడు. ఇక పోలీసు అయితే ఇలా ఆనంది దగ్గరికి వచ్చి అప్పుడే ఇక ఆనంది అయితే నిజం చెప్పాలి, ఎందుకంటే ఎప్పటికైనా ఇక నిజం తెలియాల్సిందే, సీసీ కెమెరాలు రోడ్డు మీదుగా అక్కడక్కడ ఉంటాయి కదా, దాంట్లో అయినా తెలిసిపోతుంది. ఇక మేము వెంటనే కార్ ఢీకొనగానే యాక్సిడెంట్ చేయగానే కార్ నుండి దిగి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాం కదా, ఇక మా ఖచ్చితంగా మా కారు మీ మనుషులం ఇక సీసీ కెమెరాలో ఉండే ఉంటాము, ఇప్పుడు అబద్ధం ఎందుకు చెప్పాలి, ఒక లాయర్గా నేను అబద్ధం అస్సలు చెప్పను అని ఇక ఆనంది అయితే పోలీసులకు నిజం చెప్తుంది. అవును మా కారే ఈ అమ్మాయికి యాక్సిడెంట్ చేసింది అని ఇక ఆనంది అంటూ ఉండగా అప్పుడే ఇక పోలీసులైతే ఇక ఆ మీతో పాటు ఇంకా ఎవరెవరున్నారు, ఇక డ్రైవ్ చేసింది ఎవరు అని ఇక పోలీసులు అయితే అంటూ ఉంటారు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే మా అత్తయ్య నేను కారులో వస్తూ ఉండగా ఈ అమ్మాయి కారు ఎదురుగా వచ్చి ఇలా హడావిడిగా పరిగెత్తుకుంటూ వచ్చి మా కారుకి ఇలా యాక్సిడెంట్ అయ్యింది అని ఇక ఆనంది అయితే అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా పోలీసులకు వివరంగా చెప్తుంది. ఇక అప్పుడే ఈ అమ్మాయిని ఇలా కారుతో యాక్సిడెంట్ చేసింది నేను కాదు, మా అత్తయ్య. మా అత్తయ్య కూడా కావాలని ఏమీ చేయలేదు, కానీ అలా సడన్గా ఈ అమ్మాయి ఎదురుగా వచ్చేసరికి ఇక బ్రేక్ కంట్రోల్ చేయలేకపోయింది అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక పోలీసులు అయితే అవునా, ఇప్పుడు మీ అత్తయ్య ఎక్కడా, ఇక ఇలా యాక్సిడెంట్ చేసిన అమ్మాయిని కాపాడాలి అనే మానవత్వం కూడా లేకుండా ఇక అక్కడ నుండి పారిపోయిందా అని ఇక పోలీసులు అయితే అంటూ ఉంటారు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే అవును, మా అత్తయ్య ఈ అమ్మాయిని కాపాడాలని ఇక మా అత్తయ్య కొంచెం కూడా ఆలోచించలేదు. ఇక నేనే ఇక మా అత్తయ్య అలా వెళ్ళిపోదామన్నా వినకుండా ఈ అమ్మాయిని హాస్పిటల్లోకి తీసుకొచ్చాను. ఇక ఈ అమ్మాయి ప్రాణాలకు ఎలాంటి ప్రమాదం లేదు అని తెలిసేదాకా నేను ఇక్కడ ఈ అమ్మాయి దగ్గరే ఉన్నాను అని ఇక ఆనంది అయితే పోలీసులకు చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులైతే ఇక ఆ సునంద పెద్ద బిజినెస్ మ్యాన్, ఇక ఇలా చాలా పెద్ద హోదాలో ఉంది, అలాంటిది ఇలా మానవత్వం లేకుండా ఒకరిని రోడ్డు మీద ఇలా యాక్సిడెంట్ చేసి మామూలుగా వెళ్ళిపోతుందా, అసలు ఆవిడ ఏమనుకుంటుంది అని ఇక పోలీసులైతే ఇక సునందపై చాలా కోపడతారు. అప్పుడే ఇక ఆనంది అయితే నేను కూడా మా అత్తయ్యకు చెప్పి చూశాను, వద్దత్తయ్య ఎలాగైనా తప్పు మనది కాబట్టి ఇక ఈ అమ్మాయి ప్రాణాలను కాపాడాలని ఎంత చెప్పినా మా అత్తయ్య వినలేదు అని ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులైతే ఇక మీ అత్తయ్య గారిని అరెస్టు చేయాలి, ఎందుకంటే ఇలా మానవత్వం లేకుండా రోడ్డు మీద ఇలా యాక్సిడెంట్ చేసి మళ్ళీ ఏమీ తెలియనట్టు వెళ్ళిపోయింది కదా, ఆవిడ ఎంత పెద్ద హోదాలో ఉన్నా సరే తప్పు చేసింది కాబట్టి ఆమెకు శిక్ష పడాల్సిందే అని ఇక పోలీసులైతే ఆనందితో అంటూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది కూడా అవును, మా అత్తయ్యకు అసలు మనుషుల విలువ, మనుషుల మధ్య మనుషుల మధ్య ఉన్న ప్రేమానురాగాలు, బంధాల గురించి అస్సలు తెలియదు. ఇక ఎవరినైనా అలాగే తెంపేసుకుంటుంది, ఇక తనకిష్టం వచ్చిందే చేస్తుంది, తను ఏదనుకుంటే అది చేయాలనుకుంటుంది, ఎవరు చెప్పినా వినదు. ఇక మా అత్తయ్యకు సరైన విధంగా బుద్ధి రావాలంటే ఇక ఈరోజు ఈ అమ్మాయి పరిస్థితి ఇలా ఉన్నా కూడా వదిలేసి వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితి అలాంటిది ఇక మళ్ళీ ఎప్పుడు చెయ్యకుండా ఉండాలంటే మీరు మా అత్తయ్యను అరెస్టు చేయాల్సిందే అని ఇక ఆనంది కూడా ఒక లాయర్గా ఇక పోలీసుతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పోలీసులు అయితే అవును, ఇక మీరు మీ అత్తయ్య అయినా న్యాయం వైపు మాట్లాడారు, లాయర్ అంటే ఇలాగే ఉండాలి అని ఇక ఆ పోలీసులు కూడా ఆనందిని చాలా మెచ్చుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఇక మా అత్తయ్య ఖచ్చితంగా ఇంట్లోనే ఉండుంటుంది, అక్కడికి వెళ్ళి ఇక మీరు మా అత్తయ్యని అరెస్టు చేయండి, దానికి ఎవరు అభ్యంతరం చెప్పినా వినకండి, తప్పు చేసింది కాబట్టి తనకు శిక్ష పడాల్సిందే, ఇక ఇలాంటి తప్పు మళ్ళీ మా అత్తయ్య ఎప్పుడు చేయకుండా ఉండాలి అని ఇక ఆనంది అయితే ఇక తప్పు చేసిన తన అత్తయ్యనైతే జైలుకు పంపించాలని పోలీసులతో మాట్లాడుతూ ఉంటుంది.
ఇప్పుడు తను
అప్పుడే ఇక వాళ్ళు కూడా మీ సపోర్టు మాకు ఉంది కదమ్మా, ఖచ్చితంగా మీ అత్తయ్యకు బుద్ధొచ్చేలా మేం చేస్తాము అని ఇక సునంద ఇంటికి వెళ్తారు ఈ రోజైతే పోలీసులు. అప్పుడే ఇక సునంద అయితే ఏంటి ఆ అమ్మాయి ఏమైనా ప్రమాదంలో ఉందా, ఆనంది ఇంకా ఇంటికి రాలేదు, ఈ పోలీసులు మా ఇంటికి వస్తున్నారు, ఇప్పుడు నన్ను అరెస్టు చేసి తీసుకెళ్తారా, ఇంట్లో ఇక నా గురించి అందరికీ తెలిసిపోతుందా నేను ఇలా ఒక అమ్మాయిని యాక్సిడెంట్ చేశానని అని ఇక ఆ పోలీసులను చూసి చాలా భయపడుతూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఒక కానిస్టేబుల్ అయితే ఇక చాలా బెదిరిస్తూ ఉంటాడు. ఏంటి సునంద గారు మీరు చేసిన పని, మీ హోదాకు మీరు ఇలాంటి పని చెయ్యొచ్చా, ఇలా మనుషులంటే నీకు లెక్క లేకుండా ఉన్నారా, ఇక ఒక అమ్మాయి ప్రాణాలు పోతూ ఉన్నా అలాగే వదిలేసి ఇలా ఇంటికి వచ్చేస్తావా, అసలు మీరు మనుషులేనా, మానవత్వం అంటూ నీలో ఏమీ లేదా అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఆ కానిస్టేబుల్ అయితే ఈరోజు సునందాను. అప్పుడే ఇక సునంద అయితే అతన్ని కూడా బెదిరిస్తూ ఉంటుంది. ఏంట్రా నువ్వేంటి, నీ హోదా ఏంటి, ఇక నేను ఎవరినో గుర్తులేదా, నాతోన అలా మాట్లాడుతున్నావు అని ఇక బెదిరిస్తూ ఉంటుంది ఇక పోలీసునైతే సునంద. అప్పుడే ఇక సునంద అయితే మీరు ఈ పొగరు తగ్గించుకోవాలి మేడం, ఇప్పుడు మీరు తప్పు చేశారు, మీకు శిక్ష పడాల్సి ఉంది, అయినా కూడా మీరు ఇంత పొగరుగా మాట్లాడుతున్నారంటే ఇక మీరు ఏమనుకోవాలా మిమ్మల్ని మాకు అర్థం కావట్లేదు అని ఇక పోలీస్ పోలీస్ అయితే ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఈ రోజైతే సునందకు.
ఆ అప్పుడే
సునంద అయితే ఏంటి ఆ అమ్మాయికి యాక్సిడెంట్ చేసింది నేనే అని మీకెవరు చెప్పారు, నా కోడలు ఆనంది చెప్పిందా అని ఇక అంటూ ఉండగా అవును స్వయంగా నీ కోడలు ఆనందే ఇక నువ్వు యాక్సిడెంట్ చేశావు, నిన్ను అరెస్టు చేయమని చెప్పింది, అందుకే మేము నీ అడ్రస్కి ఇక్కడికి వచ్చాము, ఈ అడ్రస్ కూడా నీ కోడలు ఆనందే చెప్పింది, ఇక మా అత్తయ్యకు శిక్ష పడాలి, మా అత్తయ్య మారాలి, ఇక పొగరు తగ్గించుకొని మనుషుల మధ్య ప్రేమానురాగాలు బంధాలకు విలువలుంటాయో అవి మా అత్తయ్యకు తెలిసి రావాలి, ఇలా ఎప్పటికి కూడా ఒక అమ్మాయికి ఇలా యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోవడం తప్పని తనకు అర్థమయ్యేటట్లు చేయాలి అని ఇక నీ కోడలు ఆనందినే ఈరోజు నీపై ఇలా కంప్లైంట్ ఇచ్చి నిన్ను అరెస్టు చేయమని చెప్పింది అని ఇక అంటూ ఉంటారు ఆ పోలీసులైతే ఇక ఇలా సునందాతో.
ఎలాంటి
అప్పుడే ఇక సునంద అయితే ఏంటి మీరు మాట్లాడేది, నా కోడలే ఇలా నన్ను అరెస్టు చేయమని చెప్పడం ఏంటి, ఇక దానికి ఎంత పొగరు, ఇక నేను నా కోడలిగా దాన్ని నా ఇంట్లో ఇచ్చాను, కానీ అది మాత్రం నన్ను ఈరోజు జైలుకు పంపిస్తుందా అని ఇక చాలా కోపంగా సునంద అయితే ఆనందిపై కోపడుతూ ఉంటుంది.
స్థానం
అప్పుడే ఇక ఆనంది అయితే ఆ అమ్మాయి అమ్మాయికి ఎలాంటి ప్రమాదం లేదు, ఇక ప్రాణాలు మాత్రం బాగానే ఉన్నాయి, కానీ ఇక ఆ అమ్మాయికి ఆదిత్యలాగానే రెండు కాళ్ళు కూడా ఇలా లేకుండా అయ్యాయి అని ఇక చాలా బాధపడుతూ ఆ అమ్మాయి పరిస్థితిని చూసి ఇక తట్టుకోలేకపోతుంది ఆనంది అయితే.
ఆ అమ్మాయి
అప్పుడే ఇక సునంద అయితే ఆనంది దగ్గరికి వచ్చి ఏంటి ఆనంది నువ్వు చేసిన పని? ఈరోజు ఇలా ఈ అమ్మాయికి యాక్సిడెంట్ చేసింది నేనే అని పోలీసులకు నన్ను పట్టించేస్తావా అని ఇక కోపంగా అంటూ ఉంటుంది సునంద అయితే ఆనంది దగ్గరికి వచ్చి. అప్పుడే ఇక ఆనంది అయితే అవునత్తయ్య, నీ వల్ల ఒక అమ్మాయికి ఇలా కాలు లేకుండా అయ్యాయి. ఇక నువ్వు చేసిన తప్పుకు శిక్ష అనుభవించవలసిందే కదా. ఇప్పుడు ఆ అమ్మాయికి కాలు లేవంటే కారణం నువ్వే కదా. నువ్వు అలా స్పీడ్గా డ్రైవ్ చేసి ఉండకుండా ఉంటే ఈరోజు ఆ అమ్మాయి ఇలా ఉండేది కాదు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే అసలు యాక్సిడెంట్ చేసింది నేనే అని గ్యారంటీ ఏంటి? ఇక నువ్వు కదా, ఆ కార్లో నువ్వు కూడా ఉన్నావు కదా, ఇక నిన్ను కూడా అరెస్ట్ చేయాలి, ఇక నీకు కూడా శిక్ష పడాల్సిందే అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే ఆనందితో. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక డ్రైవ్ చేసింది నువ్వు, నాకెందుకు శిక్ష పడుతుంది? ఎవరు కార్ డ్రైవ్ చేస్తే వాళ్ళకే శిక్ష పడుతుంది. నేను ముందుగానే చెప్తూనే ఉన్నాను స్లోగా డ్రైవ్ చేయత్తయ్య అని, అయినా మీరు వినలేదు. ఈ రోజు ఈ అమ్మాయికి పరిస్థితి వచ్చేలా చేశారు అని ఇక కోపంగా ఆనంది కూడా సునందాను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే నిన్ను వదిలిపెట్టను ఆనంది, ఇక నువ్వు నాపై ఎప్పనుండో కోపంగా ఉన్నావు, నిన్ను మీ పుట్టింటి వాళ్లకు దూరం చేశాను కదా, ఇక మీ అమ్మా నాన్నల్ని ఆ జ్యోతమ్మని నేను ఒక శత్రువులాగా చూస్తున్నాననే కదా నువ్వు ఈ రోజు నాకు ఇంత పెద్ద శిక్ష విధించి నన్ను పోలీసులకు అప్పజెప్తున్నావు, ఖచ్చితంగా నీ అంతు తేలుస్తాను అని ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది సునంద అయితే ఆనందికి. అప్పుడే ఇక ఆనంది అయితే లేదత్తయ్య, మీరు శిక్ష పడాల్సిందే మీకు, ఎందుకంటే తప్పు చేశారు. ఒక లాయర్గా ఇక ఇలా సొంత వాళ్ళైనా న్యాయం వైపే మాట్లాడాలని మా జ్యోతమ్మ నాకు చెప్పింది, అందుకే నువ్వు ఈరోజు అత్తయ్యవైనా కూడా ఈరోజు నీకు శిక్ష పడేలా చేశాను, నన్ను క్షమించండి అని ఇక ఆనంది అయితే క్షమాపణ కోరుతూ ఉంటుంది సునందానైతే. అప్పుడే ఇక సునంద అయితే ఇదంతా మీ జ్యోతమ్మ నీది ప్లానా, ఇక జ్యోతమ్మే ఇలా చెయ్యమని నీకు చెప్పింది కదూ, ఇక దాన్ని నిన్ను మాత్రం వదిలిపెట్టను అని ఇక చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది ఈ రోజైతే సునంద ఆనందిని జ్యోతిని గుర్తు తెచ్చుకుని. ఇక అప్పుడే జ్యోతమ్మకు అసలు ఈ విషయమే తెలియదు. జ్యోతమ్మ చెప్తే నేనెందుకు చేస్తానత్తయ్య, నేను అస్సలు కూడా జ్యోతమ్మ మాటలు విని ఇలా చేయటం లేదు, నా సొంతంగానే ఇక నాకు నేర్పిన విద్య వల్లనే ఇక నాకు ఉన్న సంస్కారంతోనే ఇలా మాట్లాడుతున్నాను, ఇలా నీకు శిక్ష పడేలా చేశాను, అంతేకాని ఇందులో మా జ్యోతమ్మ ప్రమేయం అస్సలు లేదు అని ఇక అంటూ ఉంటుంది ఈ రోజైతే ఇక ఆనంది సునందతో. అప్పుడే ఇక సునంద అయితే చాలా కోపంగా తను చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి జైలుకు వెళ్తుంది. ఇక ఆనంది అయితే తన అత్తయ్యను జైలుకు పంపించినందుకు చాలా బాధపడుతూ నన్ను క్షమించండి అత్తయ్య, ఇక శిక్ష నీకు వెయ్యాలని నాకు లేదు, కానీ ఎవరికైనా న్యాయం వైపే ఉండాలి కదా, అందుకే ఇలా చేస్తున్నాను అని ఇక తన మనసులో చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది అయితే తన అత్తయ్యను ఇలా పోలీసులకు పట్టించినందుకు. తను మాత్రం ఇక కోపాన్ని పెంచుకుంటుంది. మరి ఇక ఆనంది కోరుకున్నట్టు సునందాలో మార్పు వస్తుందా? బంధాలంటే ఏంటి, రక్త సంబంధాలంటే ఎలా ఉంటాయి, అవన్నీ విషయాలు ఇక సునందాకు అర్థమయ్యేటట్లు చేయబోతుందా ఆనంది? తన అత్తయ్యను పూర్తిగా మంచిగా మార్చబోతుందా పొగరు లేకుండా అనేది చూడాలి. ఇక శిక్ష పడేలా చేసింది ఈ రోజైతే ఇలా సునందాకు ఆనంది అయితే. ఇక ఆనందిని కూడా ఒక శత్రువులాగా చూసుకుంటూ జైలుకు వెళ్ళిపోతుంది ఈ రోజైతే సునంద. కానీ ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనందిపై చాలా కోప్పడతారు. ఎందుకంటే ఇలా నువ్వు ఒక లాయర్ అయితే మాత్రం ఇలా నీ సొంత అత్తయ్యను పోలీసులకు పట్టిస్తావా? సునంద అంటే ఇక పెద్ద బిజినెస్ మ్యాన్, పెద్ద పేరున్న మనిషి, అలాంటి మనిషిని నువ్వు ఈరోజు కావాలనే ఇలా జైలుకు పంపించావా ఆనంది అని ఇక ఇంట్లో వాళ్ళందరూ ఆదిత్య కూడా చాలా కోప్పడుతూ ఉంటాడు ఈ రోజైతే ఆనంది పైన. కానీ ఆనంది అయితే అవన్నీ విషయాలు నాకు తెలియదు, ఇక అత్తయ్య ఆ అమ్మాయి పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించింది, ఇక ఇలా యాక్సిడెంట్ చేసి కూడా పట్టించుకోలేదంటే అది తప్పే కదా ఆదిత్య గారు, ఎందుకు మీ అమ్మ అయితే ఒకలా, ఇలా వేరే వాళ్ళు ఇక జ్యోతమ్మ అంటే ఒకలా ఇలా చూస్తారేంటి మీరు, ఎవరైనా ఈ న్యాయస్థానం ముందు ఒక్కటే అని ఇక ఆనంది కూడా ఆదిత్యకు చెప్తూ ఉంటుంది. కానీ ఆదిత్య అయితే లేదు, ఇక మా అమ్మ వేరు, ఇక మీ జ్యోతమ్మ వేరు, మీ జ్యోతమ్మను మా అమ్మను ఇక పోల్చకు అని ఇక ఆదిత్య ఆనంది మధ్య చాలా గొడవలు మొదలవుతాయి. ఇక ఇప్పనుండి జీవనకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంటుంది. ఇక మా అత్తయ్యను జైలుకు పంపించింది కాబట్టి ఈ ఆనంది ఈ ఇంట్లో శత్రువైపోతుంది, ఇక నేను అందరికీ మిత్రువైపోతాను, ఇక మా మామయ్య ఆదిత్య బావ వీళ్ళందరూ కూడా నా వైపే ఉంటారు, ఆ చైతన్య తప్ప ఆ ఆనంది వైపు ఎవ్వరు నిలబడరు, ఇక వీళ్ళను కూడా నెమ్మదిగా నా వైపు తిప్పుకుంటాను, ఇక దీంతో అత్తయ్య ఇక నా వైపుకు వచ్చినట్టే. ఆ ఆనంది అంటే కోపం కాబట్టి ఇక ఈ జీవన్ అంటే అందరికీ ఇష్టం పెరుగుతుంది, తనకు శత్రువులైతే నాకు మిత్రులే కదా, మా అత్తయ్యను మామయ్యను ఇలా బావగారిని నా వైపు తిప్పుకొని ఆ ఆనందిని ఇంట్లో నుంచి బయటకు గెంటేయడానికి ఇది సరైన మార్గం అని ఇక జీవన అయితే ఈరోజు ఇలా జీవన ఇక ఆనందికి ఇలా సునందాకు మధ్య గొడవ జరగడం చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఇప్పుడే ఇక మా అత్తయ్యను నా వైపు తిప్పుకునే సరైన సమయం అని ఇక కోర్టులోకి వెళ్ళి ఇక జీవన కూడా ఒక లాయర్ కదా, ఇక జీవన తన అత్తయ్య తరపున న్యాయస్థానం వైపు నిలబడి ఇక ఎలాగైనా మా అత్తయ్య ఏ తప్పు చేయలేదు, ఇక ఆ అమ్మాయి అలా చూసుకోకుండా రావడము ఆ అమ్మాయి చేసిన తప్పు అని ఇక న్యాయస్థానం ముందు ఈ రోజైతే జీవన తన అత్తయ్యకు ఇక కోర్టులో శిక్ష పడకుండా చేసి తన అత్తయ్యను కాపాడి తన వైపుకు తిప్పుకుంటుంది ఖచ్చితంగా జీవన అనిపిస్తుంది. ఇక శిక్ష పడకుండా ఇక సునందాను జీవన ఎప్పుడు కాపాడి ఇక జీవన సునంద దృష్టిలో ఇక దేవతలాగా, ఆనంది ఒక శత్రువులాగా తయారవుతుంది సునందాకైతే ఇప్పనుండి. మరి ఇక సునందాకు ఆనందికి మధ్య ఇక చాలా గొడవలు మొదలై వీళ్ళిద్దరికి మధ్య చాలా విరోధం, ఇలా విరోధం ఎక్కువ అవుతుంది.
చాలా
అప్పుడే ఇక జీవన సునంద ఇటు జ్యోతమ్మ ఇక ఆనంది వీళ్ళిద్దరు ఒకటి వాళ్ళిద్దరు ఒకటిగా ఉండి మరి ఇక ఏం చేయబోతున్నారు అనేది చూడాలి. ఇక నిజంగానే ఇక ఈ ఆనందినే కన్న కూతురని ఇక ఆనంది అయితే ఖచ్చితంగా జ్యోతమ్మకు చెప్పి వీళ్ళిద్దరైతే ఇక సునందకు జీవనకు సరైన విధంగా బుద్ధి చెప్పాలని తల్లి కూతుర్లు ఇద్దరు కూడా చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
జ్యోతమ్మ
మరి ఇక చూద్దాం సునందకు జీవనను ఇక మంచి మనుషులుగా మార్చి ఇక వీళ్ళు తీర్చిదిద్దబోతున్నారా, ఇక వీళ్ళలాగా వాళ్ళను కూడా మంచిగా మారుస్తారా, లేకుంటే ఇక వీళ్ళ నలుగురి మధ్య ఎలా జరగబోతుంది అనేది చూడాలి.
చూడాలి.
మరి ఇక తర్వాత వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.